హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్యూ ఎక్కడో చెప్పండి మీరు. ఎక్సలెంట్ వ్యూ చూడండి. చూపించలేదు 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 అన్నారు. లేదు లేదు, ఎక్సలెంట్ వ్యూ ఫ్రెండ్స్, చాలా బాగుంది వ్యూ చూడండి. ఇది ఎక్కడో చెప్పండి, మీరు మెసేజ్ చేయండి, అప్పుడు చెప్తాను ఇది ఎక్కడో. మీరు వెళ్తాను అని అంటే చెప్తాను. ఎలా ఉంది ఇది?
లోపలికి వచ్చింది.
పిల్ల ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ కదా, చాలా బాగుంది వ్యూ. ఇది ఎక్కడో మాత్రం నేను చెప్పను, మీరు గెస్ చేయండి. మీకు తెలియదంటే నేను అప్పుడు మెసేజ్లో చెప్తా.
తీసుకోరా, సెల్ఫీలు తీసుకోరా. వాటర్ వస్తుంది కదా మన దగ్గర ఒకటి సార్. ఎవరు?